గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వూతాం బ్రహ్మ అధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్సు సదా శివోం శ్రే పరమేశ్వర పరమేశ్వరే అనుగ్రహడాక్షసిచ్చట్ అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులేమిటి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఏమిటి అశుభ ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ ఘనాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అందరినీ కూడా యథాశక్తి మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద ఆనందఖీలి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేన రాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారణన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాలనే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి మకర వారు మకర రాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా కేతులో కుజుడు ఉండడం వల్ల ఇప్పటి వరకు చికాకు పెట్టినటువంటి వ్యవస్థ దాన్ని కొనసాగించుకుంటూ పద్నాలుగో తారీఖు వరకు ఎటువంటి మార్పులు లేకుండా అయ్యో మనం ఎంత చేస్తున్నా నా శ్రమకు ఫలితం దొరకడం లేదే అనేటువంటి బాధాయుక్తమే నడుస్తుంది పద్నాలుగో తారీఖున రాహులో చంద్రుడు ప్రవేశించడం వల్ల కొత్త పరిచయం ఏర్పడి గురులో రవి రాహులో చంద్రుడు వీరి ఇరువురు కలయికల నుంచి కూడా ఎనిమిదో ఇంట శనీశ్వరుడి స్థానం చూస్తూ ఉండడం వల్ల మకర రాశి వారికి పద్నాలుగో తారీఖున కొత్త పరిచయం అనేటువంటిది ఆనందానికి మీరు ఒక మెట్టు ఎక్కడానికి మీ యొక్క సమస్యలు తీర్చడానికి సాక్షాత్తు భగవంతుడే పంపించాడా అనేటువంటి విధంగా కొత్త పరిచయం పద్నాలుగో తారీఖున మకర రాశి వారికి సంభవిస్తూ ఉంటారు దీనివల్ల మీ స్థితులు మారడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి ఇక పదహారో తారీఖున చంద్రుల్లో శని ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఈ మకర రాశి వారికి కాస్త ఆందోళన అంటే ఇతంతో ఉన్నాను నేను తోగలుగుతానా నేను ఇంత వ్యవస్థ చేయగలుగుతానా అని మన మీద మనకి ఒక అపనమ్మకం అనేటువంటిది పదహారో తారీఖున ఏర్పడుతూ ఉంటుంది రవిలో బుధుడు అనేటువంటి ఇతను పద్దెనిమిదో తారీఖున మకర రాశి వారికి కాస్త తెలిసి చేసేటువంటి తప్పుడు ఆ ఏం కాదులే ఈ ఒక్కసారిగా చేసేద్దాంలే ఎవరు చూడట్లేదు కదా మనల్ని అనేటువంటి తెలిసి చేసేటువంటి తప్పుడం వల్ల ప్రమాదాలను ఎదుర తెచ్చుకుంటుంటారు కాబట్టి పద్దెనిమిదో తారీఖున మీరు చేసేటువంటి చిన్న తప్పు చాలా పెద్ద ప్రమాదాన్ని గ్రహిస్తూ ఉంటుంది కాబట్టి తప్పు చేయకుండా పద్దెనిమిదో తారీఖున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి మకర రాశివారు ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు దీనివల్ల మకర రాశి వారికి ఏమవుతుంది అంటే వచ్చేటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఆ ప్రమాదం తప్పుకుని గండం గట్టెక్కి ప్రాణం పోయేటువంటి విషయం మూడు నెలలు హాస్పిటల్ పాలయ్యేటువంటి వ్యవస్థ వరకు జరుగుతుంటుంది అంటే ఎముకలు విరగడము నరాలు నలిగిపోవడము అనేటువంటిది ఇరవయో తారీఖున మకర రాశి వారికి సంభవిస్తుండదు కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మకర రాశి వారు ఇరవయో తారీఖున చాలా జాగ్రత్తగా ఉండండి ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక వల్ల మకర రాశి వారికి ఇంతకుముందు మీకు పరిచయం ఎవరైతే ఏర్పడ్డారో వాళ్ళని నమ్ముకుని వ్యాపారానికి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంది అదేవిధంగా ధనం కూడా మీకు లభించడం జరుగుతుంది ఈ ధనం లభించడం కొత్త పరిచయం ఏర్పడడంతో చాలా ఆనందంగా మీ స్థాయి స్థితులు రెండింటినీ కూడా మార్చుకుంటూ ఉంటారు ఇరవై ఎనిమిదవ తారీఖున కేతువు చంద్రుడు కలయిక వల్ల మకర రాశి వారికి ఒక అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతున్నాయి ఏమిటయ్యా అంటే మీరు ఇంతకు ముందు ఏదైతే ధనాన్ని వెచ్చించి స్థలాలు కానీ ఏవైతే కొన్నారో వాటి నుంచి మీరు ప్రతిఫలం ఇరవై ఎనిమిదో తారీఖున ఆశించి ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు నాకు మంచి ఫలితం కనబడింది అని ఒక నమ్మకానికి ఇరవై ఎనిమిదో తారీఖున మకర రాశి వారు లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా మకర రాశి వారికి ప్రమాదం నుంచి బయటపడటానికి మృత్యుంజయ హోమం కానీ లేదా ప్రతిరోజు కూడా అంటే జూలై నెల అంతా కూడా ప్రతిరోజు శివాలయంలో ఒక చుంభనీలు నీళ్ళు స్వామివారి మీద పోసి తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం మకర రాశి వారి ఆరోగ్యపరంగా మంచి వ్యవస్థగా నడుస్తూ ఉంటుంది అయితే మీకు ఇరవయో తారీఖున మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయం అయితే ఉంటుందో ఆ నిర్ణయం వల్ల మీ జీవితం అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి కాబట్టి మీరు చేసేటువంటి చిన్న తప్పు పెద్ద తప్పు అది ఏదన్నా కానీ మనస్ఫూర్తిగా ఒకటికి పదిసార్లు పదికి వంద సార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి దీనివల్ల మీకు వచ్చేటువంటి ప్రమాదం చాలా పెద్దది కాబట్టి ప్రమాదాలు తక్కువగా ఉండేటువంటి నిర్ణయం తీసుకోండి నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం తప్పుగానే ఉంటుంది ఆ తప్పుని మీరు సరి చేసుకునే విధంగా తప్పు చేయండి అని మకర రాశి వారికి పద్దెనిమిదవ తారీఖు సూచించడం జరుగుతుంది కాబట్టి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై వరకు కూడా మకర రాశి వారు చాలా జాగ్రత్తగా మీ నిర్ణయాలు మీ ఆలోచనలు మీ యొక్క స్థితులు పెట్టుకుని మీ ప్రవర్తన బట్టి ఆధారపడి ఉండేటువంటి విధంగా చూసుకోండి ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన చేయడము మకర రాశి వారికి జూలై నెలలో అత్యంత ప్రామా ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఇంతేకాకుండా మకర రాశి వారు ప్రతినిత్యము ఈశ్వర ధ్యానం ఆచరించండి